నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆసుపత్రుల్లో పనిచేస్తూ ఉన్న డాక్టర్లు ఎవరైతే ఉన్నారో డాక్టర్ల పైన దాడులు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క దాడులు చేసే వారిలో కువైటీలు అత్యధికంగా ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి కువైట్ మెడికల్ అసోసియేషన్ తరపున న్యాయవాది దాఖలు చేసిన కేసులు, ఫిర్యాదులు ఏవైతే ఉన్నాయో వాటిని కువైట్ క్రిమినల్ కోర్టు విచారించింది. విచారించిన కువైట్ క్రిమినల్ కోర్టు ఒక కేసులో ఒక కువైటీ పౌరుడికి రెండు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అలాగే అతను తాత్కాలికంగా ఆ యొక్క శిక్షను సస్పెండ్ చేయించుకుని ఐదు వందల దినార్ల బెయిల్ మీద వచ్చాడు. అలాగే ఆ యొక్క కువైటీ పౌరుడు తన యొక్క భార్యకు చికిత్స చేయడానికి డాక్టర్ నిరాకరించాడని చెప్పేసి ఆ యొక్క వైద్యుడి పైన స్టాప్లర్ మరియు కుర్చీతో శారీరకంగా దాడి చేయడంతో ఈ యొక్క నేరారోపణ వచ్చింది. అలాగే మరొక సంఘటనలో, మరొక కేసులో మహిళా డాక్టర్ ని గదిలో బంధించి శారీరకంగా దాడి చేసినందుకు కోర్ట్ ఆఫ్ కాజేషన్ ఒక కువైటీ పౌరుడికి రెండు వేల దినార్ల జరిమానా విధించింది. డాక్టరు తన యొక్క పని చేయలేదని చెప్పేసి చికిత్స ఆలస్యం పైన వైద్యుడిని అవమానించినందుకు క్రిమినల్ కోర్టు ఒక కువైటీ మహిళకు రెండు వందల దినార్ల జరిమానా విధించింది. అలాగే పర్వానియా ఆసుపత్రిలో డాక్టర్ను చంపేస్తానని బెదిరించిన ఒక కువైటీకి క్రిమినల్ కోర్టు వంద దినార్ల జరిమానా విధించింది. కువైట్లోని డాక్టర్ల పైన ఎవరైనా సరే దాడి చేయడం కానీ, అలాగే వారిని కొట్టడం కానీ, తిట్టడం కానీ చేస్తే వారికి భారీ జరిమానాలు ఉంటాయని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.